అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంటే ఇలా ఉన్నావు పట్టుచీరేది నగలేది మళ్ళీ కలగందావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకునే పిల్లని కంటే నేను పడుకునే కళ్ళెందుకుంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏమో సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ స్కామ్ దేర్ లంచ్ ఏమి మారదు హ్మ్ దేశాన్ని తర్వాత ఉదరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైంద పొత్తన అసలు ఆప్తిగా నిద్రలో కూడా ఇదే గోల బాయ్ డాడీ బాయ్ నాన్న ఎంత సేపు చేతులు ఊపుతూ ఆఫీస్ కు పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేది ఏమైనా ఉందా ఆ సత్యం గారు లేదు ఇదిగో వచ్చేస్తున్నాను ఆందవే సత్యం గారు వెయిటింగ్ భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్న డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కార్ ఖాళీగానే ఉందిగా కార్లో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కాదు ఏంటి ఫోటో సెషన్ ఫాలోవర్స్ కోసం మ్యామ్ హ్యాష్ ట్యాగ్ మండే మోటివేషన్ మార్నింగ్ అని మోహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాడిని లాగో కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హాయ్ మ్యామ్ మ్యామ్ మన ఫ్యాక్టరీ కమ్ వేర్ హౌస్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేస్తాం మ్యామ్ యూ విల్ లవ్ ఇట్ చెక్ ఇట్ అవుట్ బాగుంది కదా మేడం మీ ఇంటికి వాడుకో సారీ మ్యామ్ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్ ఫైవ్ డేస్ సో నీ డైలీ ఎంతో

అంకుల్ మార్నింగ్ రండి హాయ్ మార్నింగ్ సెట్ ప్లీజ్ కమ్ ఇన్ సో దిస్ ఇస్ ద ప్రాజెక్ట్ ఐడియా అంకుల్ నైస్ యా అండ్ దిస్ కాన్సెప్ట్ ఇస్ ప్రిటీ గుడ్ ఐ రియల్లీ లైక్ దట్ టు యా మరి అంతలా భయపెట్టేస్తే ఎలాగమ్మా బాధ్యత ఎలాగో లేదు అంకుల్ భయమన్నా ఉండాలిగా ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతావేమని నా భయం చాచా ఎప్పట్లా పెళ్లి పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిడుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమే నువ్వు కొంచెం అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సముద్రాల అవతలు ఉన్నాడో హాయ్ రాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్గా రమ్మన్నా ఏంట్రెస్ సంగతే ఇండియాకి వెళ్దాం అని ఇప్పుడు అక్కడికెందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు వచ్చాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసి అంత బిల్డింగ్లు నేల కనిపించుకుంటా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చిడి చూసి అయితే ఏమంటావు ఇప్పుడు

ఓకే అంటే రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ నో థ్యాంక్స్ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నా టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నాలు చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ కురాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తాయండి రా రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం అనేసి ముందు ఇన్ రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేసాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నోనేసింది పోన్లే మేడం ఆ కుర్రోడు మరి గా ఉన్నాడు అంతేనంట ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చినడో బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావును గఫీ దగ్గర అట్రా పో ఓకే ఏదో ఒకటి కొనకపోతే కూర్చోనివ్వరుగా ఫోటోలు కంటే బయటే బాగున్నావు అబ్బాయి ఎవరి కోసం చూస్తున్నావు మీ వాళ్ళు ఎవరైనా రావాలా అమ్మాయేది అది రాదు బాబు ఓ కాఫీ స్మెల్ పడదా పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు నన్నెందుకు పిలిచారు నాతో మాట్లాడు బాబు నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను కాఫీ షాప్ లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్ ఇమాజిన్ బాబు బాబు ఇంత ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే నువ్వు ఏడు అడుగులు నడిస్తే ఏడు వందల ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడు కొండల స్వామికి ఇంకా నడవలేదు రాక్షసి ఆ ఫోన్ కాల్ చేస్తా ఎక్కడికి వెళుతుందో వచ్చేస్తుంది